హాయ్ అండి, ఈరోజు వీడియోలో అస్సలు బ్లౌజ్ కటింగ్ రాని వాళ్ళ కోసం నేనైతే బ్లౌజ్ కటింగ్ చూపిస్తానండి. ఇది ఈ మెథడ్లో బ్లౌజ్ కట్ చేశారంటే మీకు బాగా కుదురుతాయి అన్నమాట బ్లౌజులు అనేవి. నేను చెప్పేది వచ్చేసి లైనింగ్ బ్లౌజు. లైనింగ్ బ్లౌజ్ కోసం అయితే ప్యూర్ కాటన్ ఉన్న లైనింగ్ క్లాత్ని తీసేసుకుని తడిపి ఆరబెట్టేసుకున్నాను. సగానికి ఫోల్డ్ చేసుకుని ఇలా నీట్గా ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కూడా నీట్గా కట్ చేస్తున్నాను. హెచ్చు తగులు వస్తాయండి, ఎంత బాగా మనం ఐరన్ చేసినా ఎంత బాగా పిండినా కూడా. ఎక్కువ కట్ అయిందనుకోండి అది ఉక్స్ పట్టికో కాజా పట్టికో వాడుకోవచ్చు. మన మెథడ్ ప్రకారం ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేస్తాం. హ్యాండ్స్ కోసం ఫోర్ ఫోల్డింగ్ చేసేసాను. ఫోల్డింగ్ అనేది నా వైపుకుంది, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. మీరు ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి పాయింట్ అనేది, డీప్ నెక్ బ్లౌజ్ అంటే మనకి నెక్ డీప్ అనేది తొమ్మిది ఇంచుల నుంచి స్టార్ట్ అయింది అనుకోండి, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. చెస్ట్ మీదే మొత్తం కూడా బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. తర్వాత వచ్చేసి ఇది ఒరిజినల్ క్లాత్ అండి. తర్వాత నెక్ అనేది కొంచెం పైకి ఉందనుకోండి, ఎనిమిది ఇంచులు, ఎనిమిదిన్నర ఇంచులు, పాతొక ఎనిమిది అలా ఉందనుకోండి, ఏడు ఇంచులు అలా ఉంటే మనం నెక్ కింద నుంచి చెస్ట్ లూజ్ చూసుకోవాలి. అదే ఐదు ఇంచులు ఐదున్నర ఇంచులు ఉందంటే అప్పుడు ఏం చేయాలంటే చంక కింద నుంచి చూసుకోవాలన్నమాట. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మనకి లైనింగ్ బ్లౌజ్కి ఒక పావు ఇంచు అయితే ఎగస్ట్రా తీసుకున్నాము. తర్వాత హ్యాండ్ కూడా కొంచెం ఎగస్ట్రా పెట్టమన్నారు, హ్యాండ్ కూడా ఎగస్ట్రా పెట్టాను ఒక హాఫ్ ఇంచు. హైట్ ఒక మార్కింగ్ వేసుకొని ఖర్చుల కోసం ఇంకొక పావు ఇంచు. ఇది అయిపోయిందండి. స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఏ సైజు బ్లౌజ్కైనా ఒకటేనండి. ఆర్మ్ లూజు అనేది ఎంత ఉందో చూసుకుని షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకుని దాన్ని బట్టి చంక డౌన్ అనేది ఇస్తామన్నమాట. ఆర్మ్ లూజ్ వచ్చేసి నాకు సెవెన్ పాయింట్ సెవెన్ వరకు వచ్చింది, సెవెన్ పాయింట్ సెవెన్ లేదంటే ఒక గీత తక్కువ, బాగా సాగ సాగదీస్తే సెవెన్ పాయింట్ సెవెన్ లేదంటే సెవెన్ పాయింట్ సిక్స్. ఏడో నెంబర్తో ఎంత వచ్చినా కూడా మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది చంక డౌను. ఇలా క్రాస్గా సెవెన్ పాయింట్ సిక్స్కి ఒక మార్కింగ్ వేయండి. తర్వాత వచ్చేసి మనకి ఇలాగా ఎంత వచ్చింది చూడండి, హ్యాండ్ లూజ్ కూడా హ్యాండ్ లూజ్ కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. హ్యాండ్ లూజ్ కూడా ఎంత వచ్చిందో అంత మార్కింగ్ వేసుకోండి, పాతొక్క ఆరు. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ స్ట్రైట్గా ఎంత వచ్చింది చెక్ చేయండి. ఇక్కడ ఇక్కడ వన్ ఇంచుకి ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. ఇలా స్ట్రైట్గా ఎంత వచ్చిందో ఆర్మ్ లూజ్ చెక్ చేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒకటి ఒక మార్కింగ్ వేయండి. తర్వాత స్ట్రైట్గా ఇలాగా మార్కింగ్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని తర్వాత ఇలా కర్వ్ అనేది తీసేసుకోవాలి. ఆ కర్వ్ తీయటం రాదు అనుకుంటే ఏడో నెంబర్తో వస్తే ఈ కార్నర్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలాగ క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా రావాలి. ఇలా నీట్గా కర్వ్ తీసేసుకోండి. చేత్తో తీసుకున్నా పర్లేదు, లేదంటే కర్వ్ స్కేల్తో తీసుకున్నా కూడా మనకి బాగా వస్తుంది అనమాట. కొత్త వారైతే కర్వ్ స్కేల్తో తీసుకోండి. ఈ ప్లస్ పాయింట్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, ఏ సైజు వాళ్ళకైనా హాఫ్ ఇంచు. అదేవిధంగా ఇక్కడ వన్ ఇంచు. మళ్ళీ ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలాగ నీట్గా కలుపుకుంటూ వెళ్ళిపోతే మనకి లోతు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూడండి ఎలాగైతే లోతు తీసామో అలాగా అయిపోయింది కదా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసేసుకోండి. నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేయాలి.
ఇలా నీట్గా ఇలా మొత్తం కూడాని. తర్వాత ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మిడిల్లో ఒక చిన్న టక్ ఇవ్వండి. తర్వాత టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఈ లోతు కూడా తీసేసుకోండి. ఇలాగా ఈ లోతు కూడా నీట్గా తీసేసుకోండి. అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఇక్కడ మీకు క్లాత్ అనేది యాడ్ అవుతుంది అనుకుంటే ఇక్కడే కట్ చేసుకోండి. ఇక్కడ కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకా వెతుక్కోవాల్సిన అవసరం ఉండదన్నమాట పీసెస్ అనేవి. నేను వన్ మీటర్ తీసుకున్నాను కాబట్టి నాకు సరిపోతుంది. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. దీన్ని తీసి పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ముందు హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేయాలి, ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేసుకుని మనకి నడానికి ఎంతకైతే ఖర్చు కావాలో అంత పెట్టేసుకోండి. కొంచెం ఎక్కువే పెట్టుకోండి, ఒక హాఫ్ ఇంచ్ అయితే క్లాత్లోకి వెళ్ళిపోతుంది, ఇంకొక పావు ఇంచు, మొత్తానికి ముప్పావు ఇంచు పెట్టుకోండి. తర్వాత బాగా వాడిన బ్లౌజ్ అయితే కొంచెం వన్ ఇంచ్ వరకు అయితే పెట్టుకోండి, దాన్ని బట్టి ఉంటుంది. అయితే ఇది వచ్చేసి మనకి డీప్ నెక్ బ్లౌజే. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది అనమాట. అంటే సెవెన్ పాయింట్ సిక్స్కి వన్ ఇంచ్ కప్పితే eight point six, eight point సిక్స్కి ఒక మార్కింగ్ వేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయిపోయింది. తర్వాత వచ్చేసి హైట్ అండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి మనకి బ్యాక్ పార్ట్ ఉంది కదా, అక్కడ నుంచి మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని కింద మనం మార్కింగ్ వేసుకున్న వేసుకున్నాం కదా, అక్కడ నుంచి మనకి షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక పావించు, పావించు మాత్రమే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు. స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. కింద వచ్చేసి మనకి ఇక్కడ ఖర్చుకి వెళ్ళిపోతుంది అనమాట పట్టి అతకడానికి. అక్కడి నుంచి మీరు హైట్కి మార్కింగ్ వేసుకోవాలి. అప్పుడు నెక్ మనం హైట్ కొంచెం పెంచాం కదా, దానికి నెక్ దింపితే కరెక్ట్గా సరిపోతుంది వాళ్ళకి, ఏమి పైకి అయిపోయినట్టు నెక్ ఉండదన్నమాట. అలాగా కిందకి దింపపోతే నెక్ పైకి వెళ్ళిపోయింది అంటారు. ఖర్చుల కోసం ఇంకో పావించు. కింద ఎంత అయితే ఎయిట్ పాయింట్ సిక్స్కి మార్కింగ్ వేసానో పైన కూడా అంతే వేసేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయిపోయిందండి. ఇప్పుడైతే స్ట్రైట్గా ఒక మార్కింగ్ అయితే వేసేద్దాము. ఇలాగా ఇలా మార్కింగ్ వేసుకుని నీట్గా ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి బ్లౌజ్ సైజ్ ఎంత ఉందో చెప్తాను. ఇలా నాలుగు ఫోల్డింగ్ చేసేయండి ఎయిట్ పాయింట్ సిక్స్ని. ఇలా నాలుగు ఫోల్డింగ్ చేస్తే మనకు వచ్చేసి ముప్పై నాలుగున్నర వచ్చింది. ముప్పై నాలుగున్నర అంటే మనకి ఒక రెండు మీద రెండు గీతలు తీసుకుంటున్నాను. ఒక గీత తీసుకున్నా పర్లేదు, రెండు మీద రెండు గీతలు తీసుకున్నా పర్లేదు. కింద మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేస్తున్నాను. చూడండి నేను ఎలాగైతే క్రాస్గా మార్కింగ్ వేసానో అలాగా నీట్గా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ షోల్డర్ ఎంత ఉందో అంత తీసేసుకోండి. ఇలా కరెక్ట్గా. చంక డౌన్ పైన ఎంత వచ్చింది మనకి ఐదున్నర కన్నా కొంచెం తక్కువ, కింద కూడా అంతే పెట్టేసుకుని చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకోండి. ఆరు ఇంచులు తీసుకుని ఇలాగ ఎల్ షేప్ ఇచ్చేసేయండి.
ఇలా మొత్తం కూడా ఎల్ షేప్ ఇచ్చేసేయాలి. ఇక్కడ ఒకటిన్నరకి ఒకటిన్నర కన్నా ఒక గీత తక్కువే తీసుకోండి, ప్రాబ్లం లేదు. నేను తీసుకో ఐదున్నర తీసుకున్నాను. అయితే మీరు రౌండ్ అనేది నీట్గా రావాలంటే ఇలా సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అక్కడి నుంచి కరువు తీసుకున్నా సరిపోతుంది. లేదంటే మామూలుగా కరువు స్కేల్ తీసేసుకున్నా ప్రాబ్లం లేదు. ఇలా నీట్గా తీసేసుకుని కరువు స్కేల్ తీసుకుని ఇలా నీట్గా కరువు అనేది తీసేసుకోండి. ఇలాగా అలా టచ్ చేయకపోయినా పర్లేదండి, మన కరువు స్కేల్ తోటి పెట్టేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. మనకి సెవెన్ పాయింట్ సిక్స్కి మ్యాచ్ అయిపోవాలన్నమాట. అలా మ్యాచ్ అయితేనే మనకి కరెక్ట్గా వస్తుంది ఫిట్టింగ్ అనేది. నాది మ్యాచ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి నడుము లూజ్ చెక్ చేసుకుందాం. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చింది చూడండి. ముప్పై నాలుగు ఇంచులు వచ్చిందండి. దానికి ఒక వన్ ఇంచు కలుపుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి పాతొక నాలుగు వరకు తీసుకుంటున్నాను. ఇలాగా ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేయండి, సరిపోతుంది. సో ఇదంతా అయిపోయిన తర్వాత మనకి ఇలాగా నెక్ అనేది రౌండ్గా తీసేసుకోవాలి. ఇలాగా తీసేసుకుని ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి మనకి నెక్ రౌండ్ అనేది మ్యాచ్ అయిందా లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. షోల్డర్ దగ్గర కరెక్ట్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ నెక్ రౌండ్ దగ్గర సగానికి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు చెక్ చేయండి, ఇదంతా కూడా ఇలా నీట్గా చెక్ చేసుకోండి. సో నాకైతే మ్యాచ్ అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసుకోవాలి. జస్ట్ రెండు గీతలు తక్కువ వచ్చింది, కొంచెం ఇలా క్రాస్గా తీసుకుంటే సరిపోతుంది. మీరు కటింగ్ చేసినప్పుడన్నా తీసుకోవచ్చు, మళ్ళీ డబుల్ మార్కింగ్ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఒకసారి నేను మళ్ళీ అన్నీ కూడా చెక్ చేసుకుంటున్నాను, మళ్ళీ ఇస్తారంట బ్లౌజులు. ఒకసారి చెక్ చేసుకుంటే ఇంకా ప్రతిసారి చెక్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి నీట్గా కట్ చేసేయండి. నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడాని ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి కోరాస్ ఉన్నాయి కదా, అది మన వైపు పెట్టేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసేసుకోండి. ఇలా క్రాస్గా క్రాస్గా వేసేసుకుని మనకి ఎలాగైతే మార్కింగ్ ఉందో సేమ్ అదే విధంగా వేసేసుకోవాలి అన్నమాట. క్రాస్ కటింగ్ అందుకని క్రాస్గా వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. మన మెథడ్ ప్రకారం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటాం అనమాట. వీపు పార్ట్ దగ్గర కూడా హైట్ అనేది కింద హైట్ అన్నీ కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా ఇక్కడ కూడా అంతేనండి, ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి.
అయిపోయిందండి. ఎల్ షేప్ దగ్గర మీకు వీలర్ సహాయంతో గట్టిగా మార్కింగ్ వేసుకుంటే అడుగు భాగంలో పడుతుంది. అప్పుడు ఫ్రంట్ పార్ట్లో తీయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇలాగా దీన్ని తీసేసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసేసుకోండి. ఈ షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు front part height front part height తెలుసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలుసుకోవాలంటే ఇది చాలా మంచి మెథడు. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలాగా ఉక్స్ పెట్టేసుకుని షోల్డర్ కుట్టు ముందుకు రాకుండా చూడండి. ముందుకు రాకుండా నీట్గా ఇలా పెట్టేసుకుని డీప్ దగ్గర అడ్డంగా ఒక స్కేల్ పెట్టండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి డీప్ వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఒకసారి చెక్ చేయండి. నాకు ఆరున్నర కన్నా ఒక గీత తక్కువ వచ్చింది, దానికి రెండు గీతలు కలుపుకోవాలి. ఎందుకంటే మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు నెక్ దగ్గర స్లోప్ ఇస్తామండి క్రాస్గా. అలా ఇవ్వడం వల్ల భుజాలు జారకుండా పట్టినట్టు ఉంటాయన్నమాట. అలా స్లోప్ ఇచ్చినప్పుడు మళ్ళీ నెక్ డీప్ అనేది తక్కువ అవుతుంది. అన్ అందుకనే మనం ఒక రెండు గీతలు ఎక్కువ ఇచ్చుకున్నాను అనుకోండి, అంటే ఉన్న డీప్ కన్నా ఎక్కువ ఇచ్చుకుంటే మనకి కరెక్ట్గా కుట్టేసిన తర్వాత కరెక్ట్గా వస్తుంది అనమాట. కొంచెం క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. రెండు గీతలు అంతా క్రాస్గా మార్కింగ్ వేసుకుంటే మనకి చంక వైపుకి మనకి నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. వి షేప్ అనేది రాదు, ఇలా నెక్ అనేది రౌండ్గా వస్తుంది ఇలాగా, ఇలా మంచిగా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైటు ఇలాగా పట్టేసుకుని మెయిన్ డాట్ ఇలాగా ఫ్లోర్ మీద పెట్టేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద ఖర్చులతో కలిపి ఎంత వచ్చింది చూడండి, పావుతొక పదకొండు. సేమ్ అదే మార్క్ ఇక్కడ కూడా వేసుకోవాలి. పైన ఖర్చులు వదిలేసి కింద ఖర్చులతో కలిపి నేనైతే మార్కింగ్ వేసాను. కరెక్ట్గా చూసుకోండి. పైన కుట్టు దగ్గరించి కింద ఖర్చులతో కలిపి డాట్ దగ్గర ఖర్చులతో కలిపి డాట్ దగ్గరే చూసుకోవాలి, ఇంకెక్కడా చూసుకోకూడదు. సో వేసుకున్న తర్వాత స్ట్రైట్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి ఎల్ స్కేల్ సహాయంతో. చూసారా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఎంత డిఫరెంట్ వచ్చింది చూసారా? ఎందుకు అంత వచ్చింది తెలుసా? వీళ్ళకి హైట్కి తగ్గట్టు ఫ్రంట్ పార్ట్ చెస్ట్ లేదనమాట. అర్థమైందండి? బ్యాక్ పార్ట్ ఎంతైనా ఉండనివ్వండి, హైట్ అనేది అది మనిషిని హైట్ని బట్టి బ్యాక్ పార్ట్ హైట్ ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది చెస్ట్ సైజుని బట్టి ఉంటుంది అనమాట. వీళ్ళకి చెస్ట్ తక్కువ కాబట్టి పైకి ఉంది. ఇప్పుడు నెక్ దగ్గర మనకి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర నుంచి కింద నుంచి రెండు ఉక్స్కి, ఫస్ట్ అయితే ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర నుంచి కింద నుంచి రెండు ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటికి మిడిల్లో ఇంకొక డాట్ పెట్టేసుకుని డాట్ పొడిగించుకోండి. ఇక్కడ వచ్చేసి రెండు పావుకి మార్కింగ్ వేసుకుని డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచి తీసుకోండి. హైట్ వచ్చేసి మన డాట్ అనేది ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా నీట్గా మూడో డాట్ కూడా ఇలా మార్కింగ్ వేసేసుకోండి.
అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని హైట్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. కింద కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. పైన ఖర్చులు కింద ఖర్చులు వదిలేయాలన్నమాట. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి బాగా డిఫరెన్స్ ఉంది కాబట్టి ఇలా క్రాస్గా వస్తుంది. తర్వాత ఇక షేప్ ఇచ్చేసేయండి. మూడో డాట్ ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ జస్ట్ మార్కింగ్ మాత్రం వేస్తాం ట్రయాంగిల్ వచ్చేటట్టు. మనం కుట్టేటప్పుడు మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర ఉన్న డాట్ స్ట్రైట్గా వచ్చేటట్టు కుడతాం అనమాట. అదొకటే మీరు కుట్టేటప్పుడు చూసుకోవాలి. అందుకనే చెప్తాను ప్రతిసారి నా మెథడ్లో ఒక బ్లౌజ్ కుట్టండి, నా మెథడ్లో ఒక బ్లౌజు కట్ చేయండి అని. ఎందుకంటే ఇక్కడ చేసే చిన్న చిన్న టిప్స్ అనేవి అక్కడ కవర్ చేస్తాను అనమాట. అందుకనే ప్రతిదీ కూడా ఏదైనా సరే ఏ వీడియో అయినా సరే వాళ్ళ మెథడ్లోనే కట్ చేయాలి, వాళ్ళ మెథడ్లోనే కుట్టాలి. ఇక్కడ నెక్ దగ్గర స్లోప్ ఇస్తానని చెప్పాను కదా, ఆ స్లోప్ ఇచ్చేటప్పుడు నెక్ డీప్ అనేది తగ్గకుండా ఉండటానికి నేను రెండు గీతలు అనేది ఎక్కువ తీసుకుంటాను. అలా తీసుకోకపోతే నెక్ పైకి అయిపోయి చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. అదే స్లోప్ ఇవ్వలేదనుకోండి, భుజాలు జారకపోయినా భుజం దగ్గర ఉబ్బెత్తుగా వస్తుంది అనమాట, పైకి ఎత్తినట్టు. అవేం రావు ప్రాబ్లమ్స్. అందుకనే ఒక బ్లౌజ్ నా మెత్తలా కట్ చేసి ఒక బ్లౌజ్ కుట్టండి, తెలుస్తుంది అప్పుడు. ఇవన్నీ టక్స్ పెట్టేసుకోండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. దీన్ని పక్కన పెట్టేశాను. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్. ఇక్కడ కూర ఉంది కదా, కూరతోటి ఒకటిన్నర ఇంచుతో కట్ చేసుకోండి. మనం వెనకాల బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి ఇక్కడ సైడ్కి ఇక్కడ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. లేదంటే ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోవాలి. స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇలాగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్కి ఒక పావు ఇంచు పైకి వదిలేయండి ఖర్చులకి. కింద అవసరం లేదు, కింద ఆల్రెడీ ఖర్చులతో కలిపే మనం చూసుకుంటున్నాం. ఎందుకంటే పట్టి అతకడానికి ఖర్చులు పెట్టుకున్నాం కదా, అది మూడు ఇంచులు. అదే మార్కింగ్ ఇక్కడ వేసుకోవాలన్నమాట. అర్థమైంది కదా? నేను పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేస్తున్నాను, కింద ఆల్రెడీ మన ఖర్చులు ఉంటాయి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసుకోండి. పొడుగు వచ్చేసి ఒక పదిన్నర పదకొండు ఇంచులు తీసుకోవచ్చు. ఇలా పదిన్నర తీసుకుంటున్నాను నేనైతేని. తర్వాత వచ్చేసి ఈ సైడ్కి ఎంత ఉందో చూసుకోవాలి. మనం తీసుకున్న ఆది బ్లౌజు ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర షేప్ ఉంటుంది కదా, ఒక హాఫ్ ఇంచ్ వదలండి, పావు ఇంచు కాదు. ఎందుకంటే మనకి పైన కింద ఖర్చులు కావాలి కదా. ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేస్తే ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. మూడు మీద రెండు గీతలు, ఇక్కడ పాతొక మూడు ఇవ్వండి, అప్పుడు షేప్ వచ్చేస్తుంది ఇలాగా. ఓకేనా? సైడ్ జాయింట్కి పెద్దగా అవసరం లేదండి, మనం కొలతలు అనేవి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుంటే సరిపోతుంది. మెయిన్ వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న షేప్ అనేది ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలన్నమాట. వాళ్ళు ఎంత పొడుగు పెట్టుకున్నారు ఏంటనేది. ఖచ్చితంగా ఇంకొక లేయర్ ఉండాలి. ఆ లేయర్ ఇదైనా పర్లేదు, వేరే క్లాత్ అయినా పర్లేదు. నేనైతే సేమ్ క్లాత్ తీసుకుంటున్నాను. వాళ్ళ ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది అనుకుంటే మాత్రం బాగా దలసరిగా వేయాలి. అవసరమైతే ప్యాంట్ క్లాత్ కూడా వేయచ్చు.
పూర్వకాలంలో ప్యాంటు క్లాత్లే వేసేవాళ్ళు అనమాట, ఫ్రంట్ పార్ట్ జారకుండా ఉండటానికి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసేయండి ఇలా మొత్తం కూడాని. సో అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఉన్న క్లాత్లోనే మనకి మెడపట్టి కట్ చేసుకోవాలి. వీళ్ళకి పైపింగ్లు ఏమొద్దన్నారు, జస్ట్ మెడపట్టి. తర్వాత వచ్చేసి ఇలాగా తిప్పేసుకుని చూసుకోండి, ఇక్కడ నీట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ నీట్గా ఉండేటట్టు కట్ చేసుకోండి. ఇక్కడ ఒక వన్ ఇంచ్ వరకు కట్ చేసుకోండి క్రాస్గా. ఇక్కడ కూడా అంతే. ఈ పీసెస్ అన్నీ కూడా మెడపట్టికి వాడుకోవాలి. ఇంకా అవసరమైతే కొంచెం కట్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకి మొత్తం కూడా లైనింగ్ బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. సో మీరు కూడా ఇదే మెథడ్లో కట్ చేసి కుట్టి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్.